హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ మీకు నేను seemonkaya పొడి కూర ఎలా చేయాలో చూపిస్తాను. సీమొంకాయలు తోలు తీసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి వేడి చేసుకోండి. దీంట్లో నూనె పోసుకుని ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, శనగపప్పు అన్నీ వేసేసుకుని పోపు పెట్టేసుకోండి. బాగా వేగిపోయాక సన్నగా తరిగిన seemonkaya ముక్కలు దీంట్లో వేసేసుకోండి. seemonkaya చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు, పసుపు వేసి చక్కగా మగ్గనిద్దాం. వీటిని కొంచెం నీళ్లు చల్లుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాలు అలా వదిలేద్దాం. ఈలోగా మనం దీనికి కావాల్సిన పొడి రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనకి సీమొంకాయలు కొంచెం మగ్గాక దీంట్లో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొబ్బరి, తర్వాత ఎండు కొబ్బరి తీసుకున్నాను, తర్వాత జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత ఉప్పు వేసుకుని దీన్ని మనం ఏం చేస్తామంటే ఫస్ట్ బాగా మెత్తగా రుబ్బేసుకుంటాము. తర్వాత ఇలా కచ్చాపచ్చాగా రుబ్బేసుకున్న తర్వాత దీంట్లో మనం మంచి పప్పులు ఉంటాయి కదండి, అవి ఒక కప్పుడు వేసుకుని ఇలా పొడి చేసి పెట్టుకున్నామంటే మనం చాలా కూరల్లో దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు seemonkaya అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఈ పొడి ఒక 3 నుంచి 4 చెంచాలు బాగా వేసేసుకుని తర్వాత పైన సన్నగా తరిగిన కొత్తిమీరతో అలా చల్లేసుకుంటే seemonkaya పొడి కూర రెడీ.